ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారు ఈ రోజు మీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కోవచ్చు. అది ఈ రోజు అననుకూలంగా అనిపించవచ్చు. ఈ అడ్డంకుల్ని అధిగమించడానికి ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉండడం ముఖ్యం. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు పరీక్షించబడతాయి కాబట్టి మీ మాటలు మరియు చర్యల్ని గుర్తుంచుకోండి. ఎలాంటి గొడవలు లేదా వాదనలకి దూరంగా ఉండడం మంచిది. బదులుగా తలెత్తే ఏవైనా విభేదాలకి శాంతియుత పరిష్కారాల్ని కనుగొనడంపై దృష్టి పెట్టండి. పనిపరంగా మీరు కొన్ని ఎదురుదెబ్బలు లేదా జాప్యాల్ని ఎదుర్కొంటారు. క్రమబద్ధంగా ఉండడం మరియు ట్రాక్ లో ఉండడానికి మీ పనులకి ప్రాధాన్యతనివ్వడం ముఖ్యం. అవసరమైతే సహాయం కోసం అడగడానికి భయపడకండి, ఎందుకంటే జట్టు కృషి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు మీ ప్రియమైన వారి నుండి కొంత దూరం లేదా డిస్కనెక్ట్ అయినట్లు అనిపించవచ్చు. ఇది బాహ్య కారకాలు లేదా మీ స్వంత భావోద్వేగ స్థితి వల్ల కావచ్చు. బలమైన కనెక్షన్ని కొనసాగించడానికి మీ భాగస్వామి లేదా స్నేహితులతో బహిరంగంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలని మరియు దేనిని నివారించడానికి సలహా ఇస్తారు. మీ ఇంటి సాన్నిహిత్యంలో మీరు అర్థవంతమైన కనెక్షన్తో వృద్ధి చెందుతారు. కమ్యూనికేటర్ మెర్క్యూరీ మరియు పెంపకందారుడు సెరెస్ ఢీకొన్నందున మీరు శ్రద్ధ వహించే వ్యక్తితో బంధాన్ని ఏర్పరచుకోవడం సవాలుగా ఉంటుంది. సున్నితమైన భావాల్ని మాటల్లో పెట్టడం వల్ల ఇబ్బందులు తప్పవు. అంగీకరించబడలేదనే భయం లేదా తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల మీ హృదయంలో ఏముందో బహిర్గతం చేయడానికి మీరు ఇష్టపడరు. అదేవిధంగా ఎవరైనా పెద్దగా బహిర్గతం చేసినప్పుడు వారి మాటలు వెనుక ఉన్న అర్థాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది ఇబ్బందికరమైన క్షణాన్ని సృష్టిస్తుంది. సున్నితమైన సంభాషణలో ఉన్నప్పుడు జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.